నేను మిగిలిన వాళ్ళు ఎమ్మెల్యేలు కూడా సంతకం పెట్టించి ఈ చిదంబర రహస్యం ఏంటో ఈ ఈ ఋషికొండ రహస్యం తెలుసుకుందామని అనుకుంటే అధ్యక్ష నాకు కేవలం రెండు రోజుల క్రితమే సకం సకం ఇన్ఫర్మేషన్ వచ్చింది ఆ ఉన్న ఇన్ఫర్మేషన్ తోటి తమరికి తమ దృష్టికి తీసుకుని వస్తాను అధ్యక్ష మీ దూర అందరికీ కూడా తర్వాత దీనిపైన ఎంక్వైరీ వెయ్యాలా ఏమి వేయాలా అనేది తర్వాత తమరు నిర్ణయం చేయవచ్చు అధ్యక్ష అధ్యక్ష ఋషికొండ అంటేనే ఋషులు నివసించే ప్రదేశం అని అంతకుముందు ఉంది అధ్యక్ష దానికి అందుకే ఆ పేరు వచ్చింది తర్వాత ప్రతి ఒక్కడి కూడా సామాన్య ప్రజలు కూడా అక్కడికి వెళ్ళి దాంట్లో రూమ్స్ ఉండే అధ్యక్ష దాంట్లో రెస్టారెంట్ ఉండేది కింద టెంపుల్ ఉండేది అన్ని విధాలుగా కూడా గా ఉండి సామాన్యుడికి కూడా అందుబాటులో ఉండేది ఋషికొండ అంతకుముందు ఏపీ టూరిజం డిపార్ట్మెంట్కి సంబంధించిన వ్యవస్థ అధ్యక్ష ఒక ఒక హోటల్ ఉండేది అందులోని కూడా ఏపీటీడీసీకి ఏపీటీడీసీకి అధ్యక్ష డబ్బులు వచ్చే విషయము అంటే ఆదాయం వనరులు వచ్చేది ఏపీ టూరిజం డిపార్ట్మెంట్కి ఋషికొండ అంతకుముందు ఉన్న రిసార్ట్స్ అధ్యక్ష మంత్రి గారు ఋషికొండ రిసార్ట్స్ అధ్యక్ష అటువంటి రిసార్ట్స్లో పైన మరి జగన్మోహన్ రెడ్డి గారు హెలికాప్టర్లో వెళ్ళినప్పుడు చూశారో లేకపోతే గీతం సంస్థని డిస్ట్రాయ్ చేయడానికి పంపించిన మనుషుల్ని వాళ్ళు చూశారో ఎప్పుడు ఎవరికి కూడా సామాన్య మానవుడికి రానటువంటి విషయం ఆయన దృష్టికి వచ్చి వెంటనే డిస్ట్రక్షన్ మొదలు పెట్టడం జరిగింది అధ్యక్ష అప్పుడు పెద్ద ఎత్తున కూడా అందరూ కూడా ఆశ్చర్యపోయేటట్టు ఏంటి ఈ ఋషికొండ దీనిపైన ఉన్న టూరిజం కాటేజ్ డిస్ట్రక్షన్ చేస్తారేంటి అని చెప్పి అడిగితే డిపార్ట్మెంట్ వాళ్ళని అడిగినా మేమేం మాట్లాడకూడదండి అని చెప్పేవారు అధ్యక్ష అంతకుముందు మాకు తెలిసిన డిపార్ట్మెంట్ ఆఫీసర్స్ ఉన్న బాబు ఇక్కడ ఏం కడుతున్నారంటే సార్ మేమేం చెప్పకూడదు సార్ మేము ఉద్యోగాలు పోతే సార్ అని సో నేను దీంట్లో ఏదైతే కుంభకోణము దోపిడీ వ్యవస్థ ఏదైతే జరిగిందో అధ్యక్ష తమరి ద్వారా కూడా నేను అందరికీ తెలియజేసుకుంటున్నాను వీఆర్ నాట్ ఎగనెస్ ది డిపార్ట్మెంట్ ఆఫీషియల్ ఎందుకంటే ఒక నియంత్ర పరిపాలన ఏ విధంగా ఉంటుందో పోలీస్ వ్యవస్థ అయినా సరే అట్లాగే వాళ్ళు బిహేవ్ చేయవలసిన పరిస్థితి వచ్చింది అధ్యక్ష ఋషికొండ విషయంలో మమ్మల్ని ఎందుకు అరెస్ట్ చేస్తారంటే మాకు పైనుంచి వచ్చిన ఇన్స్ట్రక్షన్స్ అనే ఉద్దేశం అధ్యక్ష అట్లాగే అధికారులు కూడా ఇంత దోపిడీ చేసినా చూస్తూ ఊరుకుండ పరిస్థితి అధ్యక్ష అధ్యక్ష తమరికి సవివరంగా అందరికీ కూడా తెలియాలి కాబట్టి కొంచెం నేను ఎక్కువ డీటెయిల్గా కొంచెం వీలైనంత వరకు క్లుప్తంగా ముగించే ప్రయత్నం చేస్తాను అధ్యక్ష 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 దీంట్లో అధ్యక్ష మంత్రివర్యులు చెప్పింది లక్ష నలభై ఐదు వేల ఏడు వందల పదకొండు ఎస్ఎఫ్టీ అధ్యక్ష లక్ష నలభై ఎనిమిది వేల ఏడు వందల పదకొండు ఎస్ఎఫ్టీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేశారు అధ్యక్ష శాంక్షన్ అయితే మిగిలిన వాళ్ళకి పనులు చేసిన కాంట్రాక్టర్స్ కి డబ్బులు ఇవ్వడానికి చేతులు రావు ఏ విధంగా కట్ చేసి ఇబ్బందులు పెడదామని దానికి మాత్రం జగన్మోహన్ రెడ్డి బ్రహ్మాండంగా అలవాటు ఉన్న మనిషి అటువంటిది దీనికి మాత్రం శాంక్షన్లో ఫేజ్ వన్ ఫేజ్ టూ ఫేజ్ త్రీ నాలుగు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలు శాంక్షన్ ఇవ్వడం జరిగింది అధ్యక్ష అట్లాగే అధ్యక్ష వర్క్స్ ఇంట్రెస్టెడ్ దానికి కూడా స్పెషలైజ్డ్ ఫోర్మ్స్ ని అంటే వాళ్ళకి కావలసిన వ్యక్తులకి వాళ్ళకి కావలసిన వ్యక్తులకి అండర్లైన్ చేస్తున్నాను అధ్యక్ష వాళ్ళకి నాలుగు వందల ముప్పై నాలుగు కోట్ల రూపాయలకి కాంట్రాక్ట్స్ ఇవ్వడం జరిగింది వాళ్ళు పనిచేసి వర్డం అయితే నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు పనిచేసినట్టుగా అధికారులు చెప్పడం జరిగింది అధ్యక్ష ఇప్పుడు ఎస్ఎఫ్టీ రేటు ఏదైతే నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు పనే అయిపోయింది బిల్లింగ్ అయిపోయా బిల్లింగ్ చేయలేదు కానీ పని చేసిన క్లెయిమ్ ఉంది అధ్యక్ష దానితోటి లెక్కేస్తే స్క్వేర్ ఫీట్ అంటే ఒక చదరపు అడుగుకి అయిన ఖర్చు ఇరవై ఎనిమిది వేల తొంభై ఆరు రూపాయల అధ్యక్ష ఇరవై ఎనిమిది వేల తొంభై ఆరు రూపాయల అధ్యక్ష అట్లాగే కాంట్రాక్టర్స్కి వాళ్ళకి ఇచ్చిన అయితే ఇరవై ఒక్క వేల తొమ్మిది వందల అరవై ఒక్క రూపాయ అయింది అధ్యక్ష అధ్యక్ష ఈయన పెట్టిన ఖర్చు అధ్యక్ష జగన్మోహన్ రెడ్డి గారు ఏమని చెప్పేవారంటే పేదలకి పెత్తందారులకి పోరాటం పేదలకి పెత్తందారులకి ఈయన పెట్టిన ఖర్చుతోటి నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయల ఖర్చుతోటి అధ్యక్ష ఏదైతే పేదలకి లక్ష ఎనభై వేల రూపాయలతోటి ప్రధానమంత్రి ఆవాస్ యోజన కింద ఇళ్లు కట్టించిస్తున్నారో జగన్మోహన్ రెడ్డి గారు దిక్కుమాలిన సెంటు భూముల్లో అది ఇరవై రెండు వేల అన్యాయం అధ్యక్ష పేదలకి పెత్తందాకి పోటీ అని జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన విషయాలు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది అధ్యక్ష అధ్యక్ష నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు ఇజ్ ఈక్వల్ టు పేదలకి లక్ష ఎనభై వేల రూపాయలు ఇళ్ళు ఏదైతే నిర్మాణం చేస్తున్నామో చేశారో అది ఇరవై రెండు వేల ఏడు వందల నలభై మూడు ఇళ్ళ ఖరీదు తోటి సమానం అధ్యక్ష అధ్యక్ష ఐఎమ్ రిపీటింగ్ ఎందుకంటే ప్రజలందరికీ కూడా తెలియాలి జగన్మోహన్ రెడ్డి కట్టిన ప్యాలెస్ ఖరీదంతో తెలుసా నాలుగు వందల తొమ్మిది కోట్ల రూపాయలు దట్ ఈస్ ఈక్వల్ ఎంట్ అంటే ఇరవై రెండు వేల ఏడు వందల నలభై మూడు ఇళ్లతోటి సమానం అధ్యక్ష అధ్యక్ష ఇంత దారుణమైన దుర్వినియోగం చేశారంటే ఏ విధంగా చేశారనేది కొంచెం లెక్కల్లోకి వెళ్ళవలసిన అవసరం కూడా ఉంది అధ్యక్ష ఎందుకంటే అధ్యక్ష దీస్ ఎర్ టూ టైప్స్ ఆఫ్ దోపిడీ ఒకటి కాంట్రాక్టర్ వ్యవస్థ ద్వారా దోపిడీ ఒకటి రెండోది ఈయనికి కావలసిన విధంగా మలుచుకోవటానికి ఎప్పుడు ఎక్కడ నియంత్రలు కూడా ఆశ్చర్యపోయే విషయాలు అధ్యక్ష నేనైతే నా జీవితంలో చూడలేదని మీకు చెప్తాను అధ్యక్ష ఏదైతే అధ్యక్ష కన్స్ట్రక్షన్ ఏరియా కన్స్ట్రక్షన్ కాస్ట్ ఓన్లీ బిల్డింగ్స్ కన్స్ట్రక్షన్ కాస్ట్ అంటే నేను ఇంకా ఫర్నిచర్ కానీ హార్టికల్చర్ కానీ